Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఇటు వచ్చేసి ఇక వర్క్ స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి పది అవుతుంది అనమాట. ఇంకా ఒక పది నిమిషాలు ఉంది, ఇప్పుడే కూర్చోవాలి. ఇక ఈరోజు అయితే ఇక మా ఆవిడ రావట్లే ఇంకా. అంటే ఈరోజు మళ్ళీ అక్కడ అబ్బాయి అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట. అక్కడ ఫంక్షన్కి వెళ్తుంది. ఓకే, రేపు ఇవాళ సాయంత్రం అయినా రేపు ఉదయం అయినా వస్తుంది. ఇక ఇటు వచ్చేసి రైస్ వండిన, ఇటు వచ్చేసి రైస్ వండిన అనమాట. పోపు చేద్దామని పోపు అన్నం చేస్తాం, లెమన్ రైస్ చేసేస్తాం అనమాట. నిన్న మొన్న బయటనే ఎందుకు కర్రీ కర్రీ పాయింట్లో తెచ్చుకున్నా. ఈ కొన్ని గులాబీలు ఉన్నాయి, ఇక ఇక ఫ్రిడ్జ్లో వేసేయాలి. ఇటు వచ్చేసి ఇక చామంతి పూలు ఇక కొట్టాలన్నమాట, దండలు కొట్టాలి. ఇక ఇల్లైతే కింద మట్టుకే క్లీన్ చేసిన, ఓన్లీ కింద మట్టుకే ఒక్కినమాట. పైన టేబుల్ మీద అట్నే ఉంది కొంచెం లైట్గా. ఇంక ఇప్పుడు ఎట్నైనా పడుతుంది అని చెప్పేసి ఏ మొక్కలేదు. ఇక ఇప్పుడే ఛాయ్ తాగి అప్పాలు తినేసిన అనమాట. రెండు మూడు అప్పాలు తినేసిన, టిఫిన్ ఇక అదే. ఇంకా మధ్యాహ్నం చేసుకుంటారు లెమన్ రైస్ వచ్చేసి మధ్యాహ్నం చేస్తే, ఇప్పుడు ఏం చేయగా, ఎందుకంటే అది వేడికి కూడా ఉంటుంది. అందుకే ఇక కొంచెం రెండు మూడు దండలు కొట్టేసినాక లెమన్ రైస్ చేసుకుంటే ఇక ఓకేనా ఫ్రెండ్స్. మీకు చూపిస్తా తిరగటి దండలు కొట్టేటప్పుడు. ఈరోజు కూడా ఎల్లో చామంతే కొడుతున్నాం, సేమ్ ప్యాటర్న్. కాకపోతే ఎక్స్ట్రా దండలు ఉన్నాయి, కొన్ని చిన్న దండలు ఉన్నాయి, కొన్ని పెద్ద దండలు ఉన్నాయి, ఒక పూల జడ ఉందన్నమాట. ఎల్లమ్మది కళ్యాణం ఉందంట, వచ్చేసి దానికి రెడీ చేయాలి పూలు, దండలు, జడ, పూల జడ. ఓకేనా, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఆకైతే కొట్టడం అయిపోయింది, చెరుకట్టి అన్నీ ఇక కట్ చేసి బయట వేయడం జాయిన్ చేసి ఇటు వచ్చి మల్బార్ గులాబ్ వచ్చినామంట, వేరే వాళ్ళ పీసులు కొట్టాలన్నమాట. మల్బార్ గులాబ్ ఇది ఇవి కవర్ అన్నమాట. ఈ కవర్ మొత్తం కొట్టేసేయాలి. ఓకే, ఇటు వచ్చేసి మళ్ళీ వేణీళ్ళు కొట్టాలన్నమాట. వేణీళ్ళు వచ్చినాయి, గులాబీ కట్టలు వచ్చినాయన్నమాట వేరే వాళ్ళే. ఈ వేణీళ్ళు కొట్టాలి, రెడీ చేయాలన్నమాట. ఇప్పుడే వాటర్లు అయితే పెట్టేసిన, వాటర్లు అయితే పెట్టి ఓకే ఇప్పుడే కలర్ వచ్చి వాటర్ తాగుతున్నాయి. ఓకే, ఇవన్నీ వేడి నీళ్ళు కొట్టేసారన్నమాట, రెండు కట్టలు మొత్తం. అవి కూడా ఇప్పుడు నైటే కొట్టేసారు. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకా మా వాళ్ళు వస్తారంట, నన్ను నాకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటున్నారు అనుకుంటున్నారు అనమాట. నాకు ఫోన్ చేయలేదు, వస్తున్నాం అని బస్ ఎక్కినాం అయితే చేయలేదు, మా వాడు చేసినమాట. మా వాడు కూడా ఎట్లా చేసినంటే మా భార్యకు కాల్ చేస్తే ఫార్వర్డ్ అయ్యి నాకు వచ్చిందన్నమాట. ఒకవేళ మా భార్య ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా నెట్వర్క్ లేకపోయినా కూడా ఫార్వర్డ్ అయ్యి నాకు వస్తుందన్నమాట కాలు. ఆ విధంగా నాకు వచ్చిందన్నమాట ఫోను, బస్సు ఎక్కిరని తెలిసింది. మా భార్య అయితే చెప్పలేదు, వస్తురంట సర్ప్రైజ్ ఇద్దామని. నాకు నాకు ఆల్రెడీ తెలిసిపోయింది, చూద్దాం. ఓకే, ఇంకో చెమట మొత్తం కారిపోయింది, మొత్తం బాగా ఉబ్బరిస్తుంది. ఇంకో షర్ట్ టీ షర్ట్ కూడా చనిపోయింది, తడిసిపోయింది మొత్తం. ఇక ఓకేనా, ఇప్పుడైతే బయటకు వెళ్తున్నా. కొంచెం పూలు ఇచ్చేది ఉంది, పూలు ఇచ్చేసి అరటిపళ్ళు తీసుకొచ్చినామంటే ఇక ఇంకా బయటికి వెళ్ళేది ఏముంటుంది, ఇక మొత్తం ఇక వర్క్ ఫినిష్ చేయొచ్చు. ఇక వచ్చినాక చెగడదానాలు కట్ చే కటింగ్ చేసి ఫినిషింగ్ చేసి బయట వేసేయాలి. ఇక బయట వేసి మల్బార్ కూడా కొట్టేస్తాం. ఇంకా వేణీళ్ళు అంటే రేపు ఉదయమైనా కొట్టేయచ్చు ఫంక్షన్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఆ లోపు ఇక మా వాళ్ళు వస్తుండొచ్చు. నాకు తెలిసి పదకొండు అవుతుండొచ్చు వచ్చేసరికి, అంటే ఇలాగ ఒక అర్ధ గంట అయిందనమాటకి, అటు ఇటు పదిన్నర పదకొండు అవుతుంది వచ్చేసరికి. ఓకేనా, వచ్చినాక వీడియో చూపిస్తా, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇక వచ్చారు ఊరి నుంచి పదిన్నర అయింది అనమాట వచ్చారు. ఓకే, అభిరామ్ కూడా వచ్చిండు, మా చిన్ను వచ్చిండు.
మొత్తం ఎట్లయింది చెప్తా.
గుంజుకుపోయిందా మంచిగా ఉందిలే, ఏం గుంజుకోవాలే.
అక్క కొడుకు వచ్చిండు, చిన్నోడు, చిన్నగాడు.
చిన్ను వచ్చిండు అన్నమాట, మళ్ళీ పోతాడు, అలా రెండు రోజులు ఉండి పోతాడు ఇక. ఓకే, చెరగడి దండలు అయిపోయినాయి, బయట వేసిన వేరే దండలు పోతున్నాయి ఇక స్టార్ట్.
పెళ్ళి కాదు,
రేపు తీస్తావు ఇక, రేపు రేపు అయ్యనా గ్రీన్ గ్రీన్ వైటా.
పెళ్ళి కాదులేండి.
ఓకే, మళ్ళీ రేపు ఫంక్షన్ ఉంది, మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇక ఫంక్షన్కి పోవాలి ఇక, సరిపోతుంది సరిపోతుంది ఇక, ఏం కాదు ఇట్లా పోయి ఇట్లా
ఏం రాను ఫ్రెండ్స్, ఒక్కలేదు. టూ డేస్ అలసిపోయినా. ఆ ఆ సిచ్యువేషన్ ఎట్లుంటుంది అది చూసి ఇప్పుడు రాకపోతుంటున్నాయి. ఈయనకు సర్ప్రైజ్ చేద్దామని మేము అనుకుంటే ఒకడు ఉండు వేసి ఒకడు ఆడు చెప్పిండట
అడుగు అనుకోకుండా చేసినప్పుడు నీకు చేసేసరికి ఫార్వర్డే నాకు వచ్చింది అనుకుంటా ఫోన్
సిగ్నల్ లేకుంటే నాకు వస్తుంది కదా అట్లా వచ్చి.
ఫార్వర్డ్
అయితే నేను కాల్ చేసాము వాడికి.
ఫార్వర్డే వచ్చింది, అట్లా తెలిసింది నాకు, లేకపోతే తెలియపోదు. నిజానే ఉదయం వస్తారు లే, టైర్డ్ అయిపోయి లేవు అనుకున్నా నేను కూడా, ఆడు చెప్పేసరికి తెలిసింది, అట్లా తెలిసింది నాకు.
ఇవాళ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అండి. నిన్న పెళ్ళి వాళ్ళ ఇంటికాడ, అమ్మాయి వాళ్ళ ఇంటికాడ, ఈరోజు అబ్బాయి వాళ్ళ ఇంటికాడ.
ఇక్కడ పోయి వచ్చి
నైట్ హైదరాబాద్కి వచ్చిన నేను.
వచ్చి ఇటు వచ్చేసి ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అంతే ఈరోజు ఉదయం ఇంకా వేడి నీళ్ళు చెరగట్టి
ఈయన వీడియోలో ఒక అబద్ధం చెప్పిండు, నేనే మొత్తం దండలు కొట్టినా మస్తు
అది నిన్ననే అబ్బా నేనేం కొట్టించినవే నువ్వు మొన్న
ఫిఫ్త్ అని చెప్పాలి నువ్వు.
ఫిఫ్త్ ఇది కాదు, నిన్నటి వీడియో నాది,
నిన్న ఫిఫ్త్
నిన్నటి వీడియో నాది నిన్న ఏం.
మొన్నటి వీడియో.